హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీలో భాగంగా ముత్యాల హారాలు చూపించబోతున్నాను. ముత్యాలతో ఏం వేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా చక్కగా కనిపిస్తాము. అందుకనే మనకి ఎన్ని 1 గ్రామ్ గోల్డ్ అలాగే గోల్డ్ ఇమిటేషన్ జ్యువెలరీ ఉన్న ముత్యాలతో వేసుకున్న జ్యువెలరీ వేసుకోవడానికి తీసుకోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటాము. అందుకనే ముత్యాలతో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అని కూడా చెప్పవచ్చు. ముత్యాలతో ఉన్న జ్యువెలరీస్ అయితే ఏది తీసుకున్నా కూడా మనకి కావలసిన బడ్జెట్లో దొరుకుతుంది. అందుకని ఎక్కువగా ముత్యాలు తీసుకోవడానికి మనము ఇష్టపడుతూ ఉంటాము. మీకైతే ముత్యాలలో ఏవైతే ఇష్టమో హారాల, ఇయర్ రింగ్సా అనేది కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీకు ఏదైనా కలెక్షన్స్ ముత్యాలలో కానీ జ్యువెలరీలో కావచ్చు, ఏదైనా కలెక్షను మీకు కావాలనుకుంటే కమెంట్ చేయండి. నేను అలాంటి వీడియోసే అప్లోడ్ చేస్తాను. అలాగే పర్ఫెక్ట్గా ఇదే కావాలి అనుకుంటే మీరు కమెంట్ ద్వారా తెలియచేయండి. ఇయర్ రింగ్స్ కావచ్చు, జ్యువెలరీలో ఏ మోడల్స్ అయినా కూడాను నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను అప్లోడ్ చేయడానికి. ప్రతి ఒక్కరికి కూడా జ్యువెలరీస్ అంటే ఇష్టం ఉంటుంది. అమ్మాయిలకైతే మరీ ఇష్టము, రంగురంగులుగా రకరకాలుగా వేసుకోవాలి అనేది. ఎప్పుడూ గోల్డ్ జ్యువెలరీనే కాకుండా ఇలాంటి పూసలు, క్రిస్టల్ బీడ్స్, ముత్యాలు, పగడాలు, పచ్చపూసల సరాలు ఇలాంటివి కూడా ఎంతో ఇష్టపడి వేసుకుంటూ ఉంటాము. అందులో ముత్యాలైతే ఇంకా ఇష్టపడి వేసుకుంటూ ఉంటాము. ఈ ముత్యాలు వేసుకోవడానికి చాలా చాలా వెయిట్లెస్గా ఉన్నా కూడాను చాలా చక్కగా కనిపిస్తాయి, హెవీ లుక్ అయితే వస్తాయి. అందుకని ఈ ముత్యాల హారాలు అయితే చాలా బాగుంటాయి కాబట్టి కలెక్షన్ నేను కూడా మంచి మంచి కలెక్షన్ సెలెక్ట్ చేసుకొని ఇందులో అప్లోడ్ చేస్తున్నాను. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చుతుందనే ఉద్దేశంతో ఈ హారాలైతే నేనైతే మంచి మంచి పిక్స్ అయితే తీసుకొని అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఏది నచ్చిందో కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మీకు నాలాగా ఎంతమందికి ముత్యాల హారాలు, ముత్యాలతో కూడుకున్న పెరల్స్ జ్యువెలరీ ఇష్టమో కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.